JP9 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. వైసీపీ పాలనలో అవినీతిపై 4 ఏళ్లలో 8,03,612 ఫిర్యాదులు. శ్రీ నాదెండ్ల మనోహర్. కావలి ప్రజాగళం సభలో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు. ఎమ్మిగనూరులో జరిగిన జగనన్న బహిరంగ సభకు పోటెత్తిన జనం. ప్రత్యక్ష ప్రసారం మాజీ మంత్రి MLA Harish Rao, BRS party Siddipet assembly నియోజకవర్గ కేడర్ సమావేశం. జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మీడియాలో వస్తున్న అవినీతి అంశాలపై ఏసీబీ స్పందించాలని డిమాండ్ చేశారు. ఉపాధ్యాయుల బదిలీలో కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందన్నారు. ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ 14400కి 8.03 లక్షల ఫిర్యాదులు వచ్చాయని వెల్లడించారు. మంత్రులపైన వారి కార్యాలయాలపైన 2.06 లక్షల అవినీతి ఫిర్యాదులు వచ్చాయని తెలియజేశారు. ఇక ఎమ్మెల్యేలపై 4.39 లక్షల ఫిర్యాదులు వచ్చాయన్నారు. ఇక ఈ ఫిర్యాదులపై ఏసీబీ అధికారులు ఏం చర్యలు తీసుకున్నారని నాదెండ్ల మనోహర్ ప్రశ్నించారు. తమకు అందే ఫిర్యాదులపై ప్రతి ఏటా మీడియాకు చెప్పే ఏసీబీ గత కొన్నేళ్లుగా బయటికి చెప్పడం లేదని ఆరోపించారు. ఎన్ని ఫిర్యాదులు వచ్చాయో, ఎన్ని కేసులు నమోదయ్యాయో ఏసీబీ ఇప్పటికైనా వెల్లడించాలని స్పష్టం చేశారు.
అందరూ నమస్కారం అండి. రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానివ్వండి, అదేవిధంగా సలహాదారులు కానివ్వండి, 24 గంటలు 365 రోజులు చాలా అద్భుతమైన ప్రభుత్వం అని, ఇటువంటి పరిపాలన ఎవరు కూడా ఊహించలేదని, రాష్ట్ర ప్రజల కోసం అంకిత భావంతో పనిచేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని పదే పదే చెప్పుకుంటూ వస్తున్నారు. ముఖ్యమంత్రి గారేమో మొన్న ఎన్నికల ప్రచారంలో భాగంగా రాష్ట్రంలో ఇప్పుడు వరకు ఈ 5 సంవత్సరాల్లో 130 సార్లు బటన్ నొక్కానని, 130 సార్లు బటన్ నొక్కినా ఒక్క రూపాయి కూడా అవినీతి జరగలేదని సెల్ఫ్ సర్టిఫికెట్ ఇచ్చుకున్నారు ఆయన. ఎవరు ఆయన అడగలేదు, ఆయనే స్వయంగా బహిరంగ సభలో ఒక సర్టిఫికెట్ ఇచ్చుకున్నారు. రూపాయి కూడా అవినీతి జరగలేదు మా ప్రభుత్వంలో, 130 సార్లు మేము బటన్ నొక్కామని. ఇది ఎంత అవాస్తవమో, ఎంత సత్యదూరమో, చిన్న పిల్లవాడిని అడిగినా కూడా రాష్ట్రంలో సామాన్యుడు పడుతున్న ఇబ్బందుల గురించి ప్రతి రంగంలో కూడా వాళ్ళు పడుతున్న కష్టాలు, అవినీతితోటి ఎంత ఇబ్బంది పడ్డారో ప్రతి ఒక్కరు కూడా వివరించుకుంటానే వస్తూ ఉన్నారు. పత్రికల్లో పుంఖానుపుంఖాలుగా ప్రతిరోజు మీరందరూ జర్నలిస్టుగా మీరు చేస్తున్న డ్యూటీ ప్రజలకి తెలిసే విధంగా మీరు ఒక ప్రయత్నం చేస్తానే వచ్చారు. ప్రతిపక్ష పార్టీలుగా జనసేన పార్టీ మేము కొన్ని శాఖలు జరుగుతున్న అవినీతి గురించి ఆధారాలతో సహా అనేక సందర్భాల్లో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మేము ప్రజల ముందుకు పెట్టాం వివరాలు. ఈ రోజున ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలు చూసి ఆశ్చర్యపోయి గతంలోనే మేము చెప్పాం, అనేక అంశాలపైన చాలా లోతుగా విశ్లేషించి సమాచారం సేకరించి జనసేన పార్టీ ఒక ప్రయత్నం, ఈ ప్రభుత్వంలో పనితీరు మారుతుందని, ముఖ్యమంత్రి ఆలోచన విధానంలో ఒక మార్పు వస్తుందని, అంతిమంగా రాష్ట్ర ప్రజలకి మేలు జరుగుతుందని ఒక ప్రయత్నం మేము చేస్తానే వచ్చాం.
కావలి ప్రజాగళం సభలో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు మాట్లాడారు. ఇక కావలి ప్రజాగళం మీటింగ్ లో చంద్రబాబు నాయుడు మాట్లాడారు.
ఈరోజు ఏం తమ్ముళ్ళు మీ ఉత్సాహం చూస్తా ఉంటే, ఏమమ్మా ఆడబిడ్డలు మీ ఉత్సాహం చూస్తా ఉంటే నాకే అర్థం కావడం లేదు. పక్కనే సముద్రం ఉంది కానీ సముద్రాన్ని మరిపించే విధంగా జన సముద్రం ఈ కాలంలో. మధ్యాహ్నమే నేను బనగానపల్లిలో మీటింగ్ పెట్టాను. బనగానపల్లి అదిరిపోయింది. కావలికొచ్చాను, కావలి దద్దరిల్లిపోయింది. ఇది చూసిన తర్వాత సైకో జగన్కి ఏమవుతుంది? ఏమవుతుంది? ఏమవుతుందమ్మా మీరు చెప్పాలి, తమ్ముళ్ళు మీరు చెప్పాలి. రాత్రికి నిద్ర రాదు, టీవీలు పగలు కొడతాడు, కనపడితే వాళ్ళు ఏం చేస్తారో నాకు తెలియదు. నేను ఒకటే చెప్తున్నా, చేసిన పాపాలు ఊరికే పోవు.
AP CM Jagan Kurnool జిల్లా ఎమ్మిగనూరులో మేమంతా సిద్ధం సభలో ఉద్వేగభరితంగా ప్రసంగించారు. మే 13న జరగబోయేది ఎన్నికల కురుక్షేత్రమని అభివర్ణించారు. పేదలకు పెత్తందారులకు మధ్య యుద్ధమని, పేదలంతా ఒకవైపు పెత్తందారులు మరొక వైపు అని పేర్కొన్నారు. కూటమి పేరుతో కుట్రలు చేస్తున్న మోసగాళ్లను నమ్మవద్దని సీఎం జగన్ ప్రజలకు పిలుపునిచ్చారు. పొత్తులు, జిత్తులు, కుట్రలు, కుతంత్రాలను ఎదుర్కొంటూ పేదలకు అండగా నిలిచేందుకు నేను సిద్ధంగా ఉన్నాను. జెండాలు జతకట్టిన పెత్తందారులను ఓడించేందుకు మీరు సిద్ధమా అని ప్రశ్నించారు. రానున్న ఎన్నికల్లో పేదల వ్యతిరేకులను ఓడించండి, ఎన్నికల్లో గెలిచేది మనమే, కుట్రలు మనల్ని అడ్డుకోలేవని ధీమా వ్యక్తం చేశారు. పార్టీ వీడుతున్న వారిపై బీఆర్ఎస్ సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కొంతమంది రాజకీయ అవకాశవాదులు, పవర్ బ్రోకర్లు ఈ రోజు పార్టీని విడిచి వెళుతున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మన పార్టీ పెట్టినప్పుడు కూడా 10 మంది మాత్రమే ఉన్నారని, ఆ సమయంలో Telangana వచ్చేది లేదు సచ్చేది లేదని వెటకారం చేశారని, కానీ కేసీఆర్ కోట్లాడి Telangana తెచ్చారన్నారు. ఉద్యమ సమయంలో కూడా కాంగ్రెస్ పార్టీ రాత్రికి రాత్రి ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి తీసుకెళ్లిందని ఆరోపించారు. నాయకులను కొంటున్నారని, కానీ కార్యకర్తలను, Telangana ప్రజలను వారు కొనలేరని వ్యాఖ్యానించారు. శుక్రవారం దుబ్బాకలో నిర్వహించిన సభలో హరీష్ రావు పాల్గొన్నారు.
చైర్మన్లు, ముఖ్యంగా సిద్దిపేట నియోజకవర్గ ఉద్యమకారులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మా సిద్దిపేట జర్నలిస్ట్ సోదరులకు కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మా కళాకారుల కళాంజలి రాజేష్ ఆధ్వర్యంలో వచ్చిన మా కళాకారులకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు. మిత్రులారా, మరి బీఆర్ఎస్ పార్టీకి పుట్టిన ఇల్లు మన సిద్దిపేట, మన మెదక్ జిల్లా. మీరందరూ నిన్న మొన్న చూస్తా ఉన్నారు. ఉద్యమంలో మనందరం పోరాడి కానే కాదు రానే రాదన్న Telangana మన కేసీఆర్ తెచ్చిపెట్టిండు. కేసీఆర్ లేని Telangana ఉద్యమం ఉన్నదా? కేసీఆర్ లేకుండా Telangana రాష్ట్రాన్ని ఊహించగలుగుతామా? ఆనాడు రానే రాదన్న Telangana ను కేసీఆర్ పోరాడిండు, మనకు తెచ్చిపెట్టిండు. అప్పుడు కూడా Telangana ఉద్యమం చేసేటప్పుడు రాత్రికి రాత్రి కాంగ్రెస్ నాయకులు కేసీఆర్ చుట్టుండే నాయకులను ఎత్తుకుపోయింది. కరీంనగర్ జెడ్పీ చైర్మన్ రాజేశ్వరరావు గారు ఉంటే అప్పుడు మన సిద్దిపేట ఉప ఎన్నిక అవుతుంది, ఆయనను లావట్టుకొని వెళ్ళకపోయింది. పాపారావు అని ఒక ఎమ్మెల్యే ఉంటే ఆయనను తీసుకుపోయే ప్రయత్నం చేసిండ్రు. నేను ఒకటే చెప్తున్నా కాంగ్రెస్ వాళ్ళకు, మీరు నాయకుల్ని కొనగలుగుతారేమో, నాయకులను బెదిరించి భయభ్రాంతులకు గురి చేసో ప్రలోభాలకు గురి చేసి తీసుకుపోతారేమో కానీ మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్ని కొనలేరు.
Telangana ప్రజల్ని కొనలేరు అనేటువంటి విషయాన్ని ఇవాళ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా ఒక విషయం కూడా చెప్పాలనుకుంటా ఉన్నా. ఏ నాయకులైతే ఇప్పుడు పార్టీ నుంచి పోతున్నారో రేపు భవిష్యత్తులో దండం పెట్టినా వాళ్ళని తిరిగి పార్టీలోకి తీసుకునే ప్రశ్నే లేదు. పార్టీకి ద్రోహం చేసినోడు ఇలా కన్న తల్లికి ద్రోహం చేసినట్టే. పార్టీ ద్వారా పదవులు పొంది, పార్టీ ద్వారా అవకాశాలు తీసుకొని పార్టీకి మోసం చేస్తే ఎప్పుడు కూడా వాళ్ళని ఇక క్షమించే ప్రశ్నే ఉండదని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. మిత్రులారా, మనం ముఖ్యంగా సిద్దిపేట కార్యకర్తలం ఒక చరిత్ర ఉన్నది. Telangana ఉద్యమంలో ఎక్కడ పోరాటం ఉన్నా మనం పోని పోరాటం లేదు. ఎక్కడ ఉప ఎన్నిక ఉన్నా మనం పోని.
కాప్రా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఎంఆర్ఓ ఆఫీస్ కి కూతవేటు దూరంలో జమ్మిగడ్డ ప్రధాన రహదారిపై పట్టపగలే యథేచ్ఛగా అక్రమ షెడ్ల నిర్మాణాలు జరుగుతున్న అధికారులు మాత్రం చూసి చూడనట్లుగా వ్యవహరించడం పట్ల పలు అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఇక ఇప్పటికైనా సంబంధిత ఉన్నతాధికారులు స్పందించి అక్రమ నిర్మాణాలపై తగు చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. జమ్మలమడుగు నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ కడప పార్లమెంట్ అభ్యర్థిగా ఎంపిక చేసినందుకు జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా 7 నియోజకవర్గాల నాయకులకు, కార్యకర్తలకు, మరి ముఖ్యంగా జనసేన, బీజేపీ నాయకులకు కూడా నా కృతజ్ఞతలు. ఎన్నికల్లో కడప ఎంపీగా విజయడంకా మోగిస్తారని ఆయన చెప్పుకొచ్చారు.
తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా ఎంపిక చేసినందుకు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఈరోజు 7 నియోజకవర్గాల కార్యకర్తలకు, నాయకులకు, మరీ ముఖ్యంగా ఈరోజు కూటమిలో ఉన్న జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. 7 నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు సహకారంతో ఈరోజు పార్లమెంట్లో కూడా విజయ డంకా మోగిస్తామని కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. వాళ్ళందరినీ కలుపుకొని రానున్న రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో వాళ్ళతో పాటి ప్రచారం చేస్తూ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో ఏ విధంగా నరేంద్ర మోడీ గారు ఏ విధంగా ఈ 10 ఏళ్లలో డెవలప్మెంట్ చేసినారు, చంద్రబాబు నాయుడు గారి విజన్ ఏ విధంగా ప్రజల్లోకి తీసుకొని పోవాలి, జనసేన నాయకుడు స్వచ్ఛందమైన మనసు, ప్రజా వ్యతిరేక ఓటు చీలకోకుండా ఆయనతోనే తొలి ప్రయత్నంగా ఆయన నోట్లోంచి వచ్చిన తర్వాతనే పార్టీలు జెండాలు వేరైనా ఎజెండా ఒకటే అని పవన్ కళ్యాణ్ గారు ఒక నినాదం తీసుకోవడం, దాంతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో కూటమై రేపు రానున్న 2024 ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఒక దృఢ సంకల్పంతో ఈ కూటమి ఏర్పాటు కావడం జరిగింది. కాబట్టి కడప జిల్లాలో ఈరోజు ఎంపీ అభ్యర్థిగా నన్ను ప్రకటించినందుకు మరొకసారి జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, జిల్లా అధ్యక్షులు రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారికి, 7 నియోజకవర్గాల కూటమి అభ్యర్థులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. వాళ్ళ సహకారంతోనే రేపు ఎంపీ పార్లమెంట్ కడప ఎంపీని మేము విజయదంకాలో మోగిస్తామని కూడా తెలియజేస్తున్నాం.
వికారాబాద్ జిల్లా బొమ్రాస్పేట మండలం బుర్హాన్పూర్ గ్రామంలో రెండవ రాత్రి శ్రీ మునిరంగ స్వామి వీధి నాటకం అంగరంగ వైభవంగా జరిగింది. ఊరాడమ్మ మైసమ్మ పోతురాజుల వేషధారణలతో, బోనాలతో, డప్పు మొత్తంతో దేవతలు ఈ విధంగా ఉన్నారు అనేది సమాజానికి తెలియపరిచే విధంగా వేషధారణ వేసి అందరినీ ఆకట్టుకున్నారు. రోజు రోజుకు మన వీధి నాటకాలు గ్రామంలో వీధి నాటకాలు కనుమరుగైపోతుండడం వల్ల మన భవిష్యత్ తరాల పిల్లలకు తెలియచేయడానికి ఇది ఎంతో నైపుణ్యం తెలుస్తుందని అలాగే గ్రామీణ యువకులు తెలుసుకోవడం జరిగింది.
రంగారెడ్డి జిల్లా హైదరాబాద్ నగర శివారు రాజేంద్ర నగర్ లో రెచ్చిపోయిన కొబ్బరి బొండాల వ్యాపారి మున్సిపల్ సిబ్బందిపై రాళ్ల దాడి చేశారు. డ్యూటీలో ఉన్న రాజేంద్ర నగర్ జీహెచ్ఎంసీ ఎన్ఫోర్స్మెంట్ ఉద్యోగులపై రాళ్ల వర్షం కురిపించారు. విచక్షణ రహితంగా రాళ్లతో అధికారులపై దాడి చేసిన వ్యాపారి అతని అనుచరులు 202 PVNR pillar వద్ద ఫుట్పాత్ పై వ్యాపారం కొనసాగించవద్దు అన్న పాపానికి రౌడీలా రెచ్చిపోయారు వ్యాపారులు. నోటికి వచ్చినట్లుగా బూతులు తిడుతూ రాళ్లతో దాడి చేశారు. రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు బాధిత అధికారులు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
మొత్తం మొత్తం पूरा
ए जितना आते उतना थोड़ा भी रे भाई, कारोबार करने के टाइम पे।
अरे लड़ाया करे उन लोग, लड़ाया लड़ाया करे।
రంగారెడ్డి Medak జిల్లా వెల్దుర్తి మండలం కేంద్రంలో పవిత్ర రంజాన్ మాసం పురస్కరించుకుని ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు హౌసుల మల్లేష్ ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమానికి మండల పరిధిలోని ముస్లిం మైనారిటీ సోదరులు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి నరసాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఔలా రాజిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం మైనారిటీలతో కలిసి ఉపవాస దీక్ష విరమణ చేశారు.
పవిత్ర మాసం సందర్భంగా ముస్లిం సోదరులందరికీ రంజాన్ మాసంలో వాళ్ళ ఉపవాస దీక్షలు మరియు ఈ పవిత్ర మాసంలో వాళ్ళు ఆధ్యాత్మికంగా చాలా నిష్ఠతోని మరి ఒక భగవంతుని ప్రార్థనలో మునిగి తేలి వాళ్ళందరూ కూడా సంతుష్టులై ఈ మాసం మొత్తం కూడా ఉపవాసాలుండి ఒక మంచి కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం ఇచ్చినటువంటి ఈరోజు ఇఫ్తార్ విందుకు కారకులైనటువంటి ఔసుల మల్లేశం గారు మమ్మల్ని అందరినీ కూడా ఈరోజు వెల్దుర్తి మసీద్కు పిలవడం జరిగింది. వాళ్ళ ప్రార్థనలో పాల్గొని వాళ్ళ ఇఫ్తార్ విందులో కూడా పాల్గొని మరి ముస్లిం సోదరులతో అందరితో కూడా కలిసే అవకాశం లభించింది. మరి అందరూ కూడా ముస్లిం సోదరులు ఇక్కడ ఉన్నటువంటి వెల్దుర్తిలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా అందరికీ మంచి జరగాలని, ఆ భగవంతుడు అల్లా వాళ్ళని చల్లగా చూడాలని, వాళ్ళ కుటుంబాల్లో సంతోషం వెల్లివిరియాలని, వాళ్ళ కుటుంబాలు కూడా అందరూ కూడా ఆర్థికంగా పురోభివృద్ధి చెంది సామాజికంగా కూడా వాళ్ళందరూ పైకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అల్లా వాళ్ళందరికీ ఎల్లవేళ కృప అందియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
7, 8 వార్డుల్లో ఎన్నికల ప్రచారంలో వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు తనయుడు యువ నాయకులు బొల్లా గిరిబాబు వినుకొండ నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేసిన ఏకైక నాయకుడు బొల్లా బ్రహ్మనాయుడు అని బొల్లా గిరిబాబు అన్నారు. నియోజకవర్గ అభివృద్ధిని కొనసాగించేందుకు మరోమారు ఎమ్మెల్యేగా బొల్లా బ్రహ్మనాయుడికి మద్దతు తెలిపి భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రజలను ఆయన కోరారు. పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలోని 7, 8 వార్డుల ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు తనయుడు యువ నాయకులు బొల్లా గిరిబాబు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ పట్టణంలో ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలపై దృష్టి పెట్టి వాటి పరిష్కారానికి కృషి చేసిన ఏకైక నాయకుడు మన ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు అన్నారు. ప్రజలు తాగునీటి సమస్య పరిష్కరించడంతో పాటు పట్టణంలోని ట్రాఫిక్ సమస్యను పరిష్కరించారని అన్నారు. వినుకొండ కొండపై ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయానికి ఘాట్ రోడ్డు నిర్మాణంతో పాటు ఆలయ పునర్నిర్మాణం చేపట్టారు. వీటితో పాటు స్టేడియం నిర్మాణం, పెట్రోల్ బంకు దగ్గర రోడ్డు విస్తరణ, ఎన్ఎస్పీ కాల్వ కట్టపై సీసీ రోడ్ల నిర్మాణం, సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు వంటి ఎన్నో అభివృద్ధి పనులు జరిగాయని తెలియజేశారు.
మన యువ కెరటం బొల్లా బ్రహ్మనాయుడు గారి తనయుడు గిరిబాబు గారు వచ్చినారు. ఈ కార్యక్రమంలో మన వైఎస్ఆర్సీపీ నాయకులు, పార్టీ కార్యకర్తలు, కౌన్సిలర్లు, పార్టీ పెద్దలు, సానుభూతి పరులు అందరూ విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. స్వాగతం, సుస్వాగతం. బొల్లా గిరిబాబు అన్నకి సుస్వాగతం. ఈ రోజున సార్వత్రిక ఎన్నికల మేలో 11 జరగబోయే ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఈ రోజున 7, 8 వార్డులో గడప గడపకి ప్రచారం జరుగుతుంది.
ఇక్కడ వార్డు ఇన్ఛార్జిగా పులిపాటి రామారావు గారు, అలాగే బూత్ కమిటీ సభ్యులు మన చరణ్ వాళ్ళ మిత్ర బృందం, అలాగే ఇక్కడికి వచ్చిన మన వైసీపీ నాయకులు, కార్యకర్తలు, కౌన్సిలర్లు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు 2024 మే 13వ తారీఖున సార్వత్రిక ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో భాగంగా ప్రచారం నిమిత్తం ఈరోజు ఈ వార్డులో తిరగటం, ఈ వార్డులో లాస్ట్ టైం మున్సిపల్ ఎలక్షన్ టైంలో మేము తిరిగాము, మంచి స్పందన ఉంది. ఇక్కడ కార్యకర్తలందరూ కూడా కలిసికట్టుగా పనిచేశారు. అలాగే ఈ ఎన్నికల్లో కూడా మీ అమూల్యమైన ఓటుని ఫ్యాన్ గుర్తుపైన ఓటేసి మన ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు గారికి, అలాగే ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ గారికి ఓటు వేసి అఖండమైన మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. అలాగే గతంలో ఎన్నడూ లేని విధంగా వినుకొండ పట్టణంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. మీకు తెలుసు, 2019 ఎన్నికల్లో ఎన్నికల టైంలో ఇట్లానే ప్రచారంలో తిరుగుతున్నప్పుడు ప్రతి ఇంటి దగ్గర కూడా మా సిస్టర్ కానీ మా అమ్మగారు కానీ తిరుగుతున్న టైంలో ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలు అడిగింది ఏంటంటే, మేము నీళ్ళ సమస్య ఉంది, ఆ నీళ్ళ సమస్యను తీర్చగలుగుతారా అని అడిగారు. వచ్చిన 4-5 నెలల్లోనే మన ఎమ్మెల్యే గారు ఈ వాటర్ సమస్యని శాశ్వత పరిష్కారం చూపే మధ్య.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. వైసీపీ పాలనలో అవినీతిపై 4 ఏళ్లలో 8,03,612 ఫిర్యాదులు. శ్రీ నాదెండ్ల మనోహర్. కావలి ప్రజాగళం సభలో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు. ఎమ్మిగనూరులో జరిగిన జగనన్న బహిరంగ సభకు పోటెత్తిన జనం. ప్రత్యక్ష ప్రసారం మాజీ మంత్రి MLA Harish Rao, BRS party Siddipet assembly నియోజకవర్గ కేడర్ సమావేశం. ఇవి ఇప్పుడు అప్డేట్స్. మన అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం.